అన్ని blood గ్రూపులకు ఒకే blood గ్రూప్ రక్తము సాధ్యమా అంటే సాధ్యమనే చెప్తున్నాయి పరిశోధనలు. రక్తంలో ఎన్నో రకాల గ్రూపులు ఉన్న సంగతి తెలిసిందే. ఎవరికైనా అత్యవసరంగా రక్తం అవసరమైనప్పుడు తప్పకుండా వారి గ్రూప్ తెలుసుకుని అదే గ్రూప్ రక్తాన్ని ఎక్కించాల్సి వస్తుంది. అలాగే అన్ని గ్రూపులకు సరిపోయే రక్తం గల వ్యక్తులు కూడా అంత సులభంగా లభించరు. ముఖ్యంగా రక్తహీనత, blood క్యాన్సర్ సమస్యలు ఉన్నవారికి ఇది మరింత కష్టం. జపాన్కి చెందిన శాస్త్రవేత్తల బృందం ఇటీవల తోకోరోజవా నగరంలోని నేషనల్ డిఫెన్స్ మెడికల్ కాలేజ్లో కృత్రిమ రక్తాన్ని రూపొందించారు. సాధారణ రక్తం తరహాలోనే ఇందులో కూడా ఆక్సిజన్ కలిగిన ఎర్ర రక్త కణాలను, చర్మం కోసుకున్నప్పుడు రక్తాన్ని గడ్డగట్టించే ప్లేట్లెట్స్ ఉంటాయి. రక్తహీనత కలిగిన 10 కుందేళ్లపై ఈ రక్తాన్ని ప్రయోగించారు. వీటిలో 6 ప్రాణాలతో ఉండగా 4 చనిపోయాయి. కుందేళ్ల ప్రాణం నిలిపిన ఈ కృత్రిమ రక్తం మనుషులకు కూడా మేలు చేస్తుందని ఈ శాస్త్రవేత్తల బృందం చెప్పారు. కొన్ని దేశాల్లో అత్యవసరమైన పరిస్థితుల్లో బాధితులను ఆదుకోవడం కోసం రోడ్డు, ఎయిర్ అంబులెన్స్లో ఓ నెగిటివ్ రక్తాన్ని తీసుకెళ్తూ ఉంటారు. ఈ రక్తం అన్ని గ్రూపులకు సరిపోతుంది. దీంతో ఈ రక్తాన్ని యూనివర్సల్ blood గ్రూప్ అని అంటారు. అయితే ఈ గ్రూపు రక్తం కలిగిన వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఈ నేపథ్యంలో డిమాండ్కు తగిన సప్లై లేకపోవడంతో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. జపాన్ శాస్త్రవేత్తలు కనిపెట్టిన ఈ కృత్రిమ రక్తం తప్పకుండా మేలు చేకూరుస్తుందని భావిస్తున్నారు. దాతల రక్తంలోని ప్లేట్లెట్స్ను అటు ఇటు కదపడం ద్వారా కేవలం 4 రోజులు మాత్రమే నిల్వ ఉంచగలుగుతాము. అలాగే రక్తాన్ని తక్కువ ఉష్ణోగ్రతలో నిల్వ చేసినా కూడా 20 రోజుల్లో దాని స్వభావం మారిపోతుంది. అయితే శాస్త్రవేత్తలు రూపొందించిన కృత్రిమ రక్తం ఏడాది పాటు నిలవ ఉంటుందని చెప్తున్నారు. ఈ రక్తాన్ని ఎక్కించిన తర్వాత కుందేళ్లలో కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కనిపించలేదని శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ రక్తం మనుషుల మీద కూడా సక్రమంగా పనిచేస్తే ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ప్రజల ప్రాణాలు నిలుస్తాయి.